Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద జంబీ హనుమాన్ కమాన్ పక్కన నూతనంగా నిర్మించబోయే తెలంగాణ తల్లి నూతన విగ్రహానికి నిర్మించడానికి తెలంగాణ తల్లి నూతన విగ్రహ ప్రతిష్టాపన కోసం వేల్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ వీడీసీ వారి ఆధ్వర్యంలో వేల్పూర్ మహిళలు, వేల్పూర్ గ్రామస్తులు, యువకుల వేల్పూర్ గ్రామ అభివృద్ధి వారి ఆధ్వర్యంలో పురోహితుడు పూజారి చేత భూమి పూజ చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో వేల్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ, వేల్పూర్ మహిళా యువతులు, యువకులు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
భవతు వరదో భవతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మంగళ నీరాజనం. శ్రీ కాళి శ్రీ లక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీర గైకొను మార.
వేల్పూర్ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ చౌరస్తా దగ్గర తెలంగాణ తల్లి విగ్రహానికి భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు కొరకై భూమి పూజ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి మహిళలు ఉత్సాహంగా ముందుకొచ్చారు.
ये लाला इधर.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.